నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగుండాలని కోరుకుంటూ Nature's Kitchen Devi ఛానల్కి స్వాగతం. ఈరోజు నేను మీకు బగారా రైస్ అందులోకి కర్రీ చేసి చూపించబోతున్నానండి. ముందు కర్రీకి కావాల్సినవి చూసేయండి. చికెన్ ఒక హాఫ్ కేజీ తీసుకున్న, అల్లం వెల్లుల్లి పేస్ట్, పెరుగు ఒక కప్పు తీసుకున్న, ఉప్పు, పసుపు. అందులో వేసే గ్రేవీ మసాలా కావాల్సినవి చూసేయండి. ఎండుమిర్చి ఒక పది తీసుకున్న, ఒక వన్ ఇంచ్ చెక్క ముక్క, రెండు ఇలాచి, ఒక నాలుగు లవంగాయలు, ఒక ఐదు జీడిపప్పులు, ఒక చిన్న పచ్చి కొబ్బరి ముక్క, రెండు ఉల్లిపాయలు. ఇప్పుడు మసాలాకి కావాల్సినవి అన్నీ నానబెట్టేసుకుంటానండి. నానబెట్టేసుకొని చికెన్ మ్యారినేషన్ చేసేస్తా. ఈ మసాలా కావాల్సినవి అన్నీ నేను నానబెట్టి పెట్టేసుకుంటా. ఎండుమిర్చి, చెక్క, ఒక స్టార్ పువ్వు అండో ఇందాక చెప్పడం మర్చిపోయా, రెండు ఇలాచి, ఒక ఐదు లవంగాయలు, ఒక ఆరు జీడిపప్పు పలుకులు, ధనియాలు. ఇవన్నీ నేను ఒక ఐదు నిమిషాలు నానబెడతా. ఇవన్నీ ఒక ఐదు నిమిషాలు నానబెడతా. అప్పుడు పేస్ట్ చాలా బాగా వస్తుందండి ఒక ఐదు నిమిషాలు నానితే. ఇందులో రెండు టమాటాలు కూడా వేసి మిక్సీ పడతానండి. గ్రేవీ బాగా చిక్కగా వస్తుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. రెండు టమాటాలు కూడా వేస్తాను మిక్సీ పట్టేటప్పుడు. చికెన్ మ్యారినేట్ చేసేస్తానండి. ఈ బౌల్ చిన్నగా ఉందిగా, నేను వేరే బౌల్లో షిఫ్ట్ చేసుకుంటా. చికెన్ని పెద్ద బౌల్లోకి వేసేసుకుంటున్నా. చికెన్లో ముందుగా ఉప్పు వేసుకున్నా, తర్వాత ఒక రెండు స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక చిన్న కప్పు పెరుగు తీసుకున్నాగా అది మొత్తం వేసేసా. కొంచెం పసుపు. ఇందాక మీకు ఆయిల్ కూడా చెప్పడం మర్చిపోయా, ఏంటోనండి ఈరోజు అన్నీ మర్చిపోతున్నా. ఇందులో కొంచెం ఆయిల్ వేస్తున్నా మ్యారినేట్ చేసుకునే దాంట్లో. ఇప్పుడు ఇదంతా బాగా మిక్స్ చేసుకుంటా. ఇందులో మనం పొడి కారం ఏమీ వేసుకోవట్లేదండి, ఎండుమిర్చి కారమే వేస్తున్నా. అలా ఎండుమిర్చి కారం వేసి చికెన్లో ఆ మసాలా గ్రేవీ చాలా అంటే చాలా బాగుంటుందండి.
ఇది బాగా కలుపుకొని ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేసుకుంటా. ఉల్లిపాయలు కట్ చేసుకుంటున్నా అండి. ఈ చికెన్ గ్రేవీ బగారా రైస్కి బిర్యానీలకి చాలా అంటే చాలా బాగుంటుందండి. చక్కగా గ్రేవీ బాగా ఉంటుంది, కర్రీ టేస్ట్ కూడా చాలా సూపర్గా ఉంటుంది. ఉల్లిపాయలన్నీ కట్ చేసుకొని మీకు చూపిస్తా. ఉల్లిపాయలు కట్ చేసి పెట్టుకున్నా అండి. చికెన్ హాఫ్ అన్ అవర్ అయిపోయింది. నేను మ్యారినేషన్ చేసి కర్రీ పొయ్యి మీద వేసేసుకుంటా. పొయ్యి మీద కడాయి పెట్టేసా అండి. స్టవ్ వెలిగించేస్తా. స్టవ్ వెలిగించేసానండి. కడాయి కొంచెం వేడవ్వాలి. కళాయి వేడైపోయింది. ఆయిల్ వేసేసుకుంటా. ఆయిల్ కూడా కొంచెం వేడవ్వాలి. ఆయిల్ వేడైపోయింది. ఒక చిన్న బిర్యానీ ఆకు, కొంచెం షాజీరా. ఈ బిర్యానీ ఆకు షాజీరా కొంచెం వేగిపోయినాయి. కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసేసా. ఈ ఉల్లిపాయలు కొంచెం ఈ కూరకి ఎర్రగా ఏగితేనే బాగుంటాయి. ఇది వేగటం కోసం కొంచెం ఉప్పు వేస్తా. కొంచెం ఉప్పు వేసుకున్న ఉల్లిపాయలు తొందరగా ఏగిపోతాయి. ఉల్లిపాయలు ఏగేలోగా మనం ముందు నానబెట్టుకున్నాం కదా కర్రీకి మసాలా కావాల్సినవి అన్నీ, అవన్నీ మిక్సీ పట్టుకుందాం. నానబెట్టుకున్న మసాలా అంతా జార్లోకి వేసేస్తా, నీళ్ళతో సహా వేసేస్తా. మనం పచ్చి కొబ్బరి ముక్క తీసుకున్నాం కదా, దాన్ని కూడా చక్కగా కట్ చేసేసి సన్నగా వేసుకుంటా. రెండు టమాటాలు కూడా మిక్సీ పట్టేటప్పుడు వేస్తా అని చెప్పా కదా, అది నేను కొబ్బరి అవన్నీ కొంచెం మెత్తగా అయిన తర్వాత అప్పుడు టమాటా వేసుకుంటా. ఎందుకంటే టమాటాలో వాటర్ క్వాంటిటీ ఉంటుంది కదా, అప్పుడు జార్లోంచి పైకి వచ్చేస్తుంది అన్నమాట. ముక్కలు కట్ చేసి పెట్టుకున్న అది కొంచెం మిక్సీ పట్టిన తర్వాత టమాటాలు యాడ్ చేసుకుంటా. పేస్ట్ సగం నలిగింది. ఇప్పుడు టమాటాలు కూడా వేసేసి మెత్తగా పట్టేస్తా. చూసారా, మెత్తగా పేస్ట్ పట్టేసా. ఇప్పుడు ఉల్లిపాయలు ఎంతవరకు వచ్చినాయో చూసుకుందాం. ఉల్లిపాయలు చక్కగా వేగిపోతున్నాయి. ఇంకొంచెం కలర్ రానిస్తా. ఈ గ్రేవీ కర్రీకి ఉల్లిపాయలు చక్కగా ఎర్రగా వేగితేనే బాగుంటాయండి. ఉల్లిపాయ చక్కగా రంగు మారిపోయింది. కొంచెం ఒక హాఫ్ స్పూన్ అంత అల్లం పేస్ట్ చేసా. అలా తాలింపులో వేగిన అల్లం పేస్ట్ చాలా టేస్ట్ వస్తుంది కర్రీకి, అందుకే కొంచెం వేసా ఇందులో. ఈ అల్లం పేస్ట్ కొంచెం పచ్చివాసన పోవాలి. అల్లం పచ్చివాసన పోయింది. ఉల్లిపాయలు కూడా చక్కగా వేగిపోయాయి. ఇప్పుడు కొంచెం పుదీనా వేసుకుంటా. కొద్దిగా వేసుకున్నానండి ఆ ఫ్లేవర్ కోసం. చక్కగా పుదీనా కూడా వేగిపోయింది. ఇప్పుడు మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ వేసేస్తా. దీన్ని బాగా కలిపేసుకుంటా. స్టవ్ మీడియంలో పెట్టుకున్నా అండి, హైలో పెట్టొద్దు, సిమ్లో పెట్టొద్దు, మీడియంలో పెట్టుకోండి. ఇదంతా బాగా కలిపేసా. ఒక ఫైవ్ ఒక ఫైవ్ మినిట్స్ దీనికి మూత పెట్టేస్తానండి. ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టేస్తున్నా. ఇప్పుడు మనం బిర్యానీ బగారా రైస్ అని చెప్పా కదా, దానికి ఉల్లిపాయలు కట్ చేసేసుకుంటా. కట్ చేసుకొని మీకు చూపించేస్తా. మనం కూర పొయ్యి మీద వేసి ఐదు నిమిషాలు అయింది. చూసారా, వాటర్ బయటకు వచ్చేసింది. చక్కగా మొత్తం కలిపేసుకొని ఇంకొంచెం దగ్గరికి వచ్చిన తర్వాత అప్పుడు మసాలా పేస్ట్ వేస్తా. ఒకసారి కూర చూస్తా. చూసారా, ఇది చక్కగా ఇంకొంచెం మిగిలింది. ఇప్పుడు నేను ముందు మిక్సీ పట్టి పెట్టుకున్నా కదా మసాలా పేస్ట్ అంతా, దాన్ని వేసేస్తా. ఇది మొత్తం బాగా కలిసిపోయేలా కలుపుకోవాలి. ఇంకా పొడి కారం ఏమీ వాడలేదండి నేను. మీకు చెప్పా కదా ఎండుమిర్చి కారమే వేస్తున్నా అని, ఆ ఎండుమిర్చి కారమే సరిపోతుంది దీనికి. ఇది ఒక్క నిమిషం ఈ మసాలా అంతా చికెన్ ముక్కలకి పట్టిన తర్వాత కొంచెం వాటర్ వేసుకుంటా, ఎక్కువేమి వేయను, కొంచెం వేస్తే సరిపోతుంది. మసాలా అంతా చక్క ముక్కలకి పట్టేసింది. ఇప్పుడు నేను మసాలా గిన్నెలో కొంచెం వాటర్ వేసి తిప్పుకున్నా, అవి మాత్రమే వేసా. ఇంకెక్కువ వాటర్ ఏం అవసరం లేదు. చికెన్ కూడా చక్కగా ఉడికిపోద్ది. నేను చికెన్ని తీసుకురాగానే ఉప్పు నీళ్ళలో నానబెడతానండి ఒక పావు గంట. నీళ్ళలో ఉప్పు వేసేసి ఆ చికెన్ దాంట్లో వేసి ఒక పావు గంట ఉంచిన తర్వాత అప్పుడు కడిగి తీసుకుంటా. దీనికి మూత పెట్టేస్తున్నా. ఇప్పుడు పక్క స్టవ్ మీదకి మార్చుకుందాం దీన్ని. ఇప్పుడు ఈ కూరని పక్క స్టవ్ మీద పెట్టేసి దీని మీద బగారా రైస్ తాలింపు వేసేస్తా. బగారా రైస్కి గిన్నె పెట్టేసా. ఆ గిన్నె కొంచెం వేడవ్వాలి. బగారా రైస్లో మసాలా ఏమేమి వేస్తానో మీకు చూపించి ఒక్కొక్కటి వేసుకుంటా. గిన్నె కొంచెం వేడవ్వాలండి. గిన్నె వేడైపోయిందండి. బగారాకు పెట్టిన గిన్నె ఆయిల్ వేసేసా. కొంచెం నెయ్యి కూడా వేసుకుంటా. కొంచెం నెయ్యి వేసా అండి, ఒక మూడు స్పూన్లంతా. మిగిలింది ఆయిల్. ఆయిల్ వేడైందండి. నేను ఒక రెండు గ్లాసులు తీసుకున్నానండి బాస్మతి రైసు. రెండు గ్లాసులు అంటే ఒక హాఫ్ కేజీ అంత అనుకోండి. హాఫ్ కేజీకి కొంచెం తక్కువే ఉంటుంది మా గ్లాసు. ఇప్పుడు ముందుగా బిర్యానీ ఆకేసేసా. తర్వాత రెండించులు చెక్క ముక్క, ఒక ఆరు లవంగాయలు, ఒక మూడు ఇలాచి, ఒక అనాస పువ్వు, ఒక మూడు మరాఠీ మొగ్గ. నేను ఇవన్నీ రాగానే వేస్తున్నానండి, ఏం మిక్సీ పట్టి పౌడర్ ఏం చేయలేదు. కొంచెం జాపత్రి, కొంచెం షాజీరా, జాజికాయ ఒక్కటే పౌడర్ చేసుకున్నానండి. బండ పువ్వు, బిర్యానీ పువ్వు అంటారు కదా అది. ఈ జాజికాయ ఆ బండ పువ్వు వేసేసా. ఈ మసాలా అంతా ఏగిపోయిందండి. ఇప్పుడు ముందుగా పొడవుగా కట్ చేసి పెట్టుకున్న ఒకటి పెద్ద ఉల్లిపాయ అది వేసేసా. ఈ ఉల్లిపాయ బాగా ఎర్రగా వేపుకోవాలి. ఈ బగారాలకి బిర్యానీలకి ఆనియన్స్ బ్రౌన్గా వేగితే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇది ఉల్లిపాయలు వేగడం కోసం కొంచెం ఉప్పు వేసుకుంటున్నా, తొందరగా వేగిపోతాయి ఉల్లిపాయలు. ఒకసారి కలిపేసి బాగా వేగనిస్తా. ఉల్లిపాయ చక్కగా వేగిపోయిందండి. ఉల్లిపాయలు చక్కగా ఎర్రగా వేగిపోయినాయండి. ఇప్పుడు పచ్చిమిర్చి వేసేసుకున్నా. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ అండి. చక్కగా ఉల్లిపాయలు ఇలా వేగాలి ఎర్రగా, అప్పుడు రైస్కి కూడా మంచి కలర్ వస్తుంది. ఇంకా మనం ఫుడ్ కలర్స్ అలాంటివి ఏమి వాడొద్దండి, అవి హెల్త్ కూడా మంచిది కాదు కదా. నేను అసలు ఫుడ్ కలర్స్ ఏమి వాడను, తప్పదు అనుకుంటే దేంట్లో అయినా వేస్తా కానీ. అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం పచ్చివాసన పోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయింది. ఇప్పుడు దీంట్లో పుదీనా కడిగి పెట్టుకున్నా కదా, అది వేసేస్తున్నా.
ఇలా బగారాలో బిర్యానీలో పుదీనా కొంచెం ఎక్కువే వేస్తానండి నేను, ఎందుకంటే హెల్త్ కూడా మంచిది కదా. ఈ పుదీనా కూడా కొంచెం వేగాలి. ఒకసారి కర్రీ చూసుకుందామండి. చూసారా, ఆయిల్ చక్కగా బయటకు వచ్చేసింది. కర్రీ రెడీ అయిపోయిందండి. ఇప్పుడు కొంచెం కొత్తిమీర, కొంచెం చికెన్ మసాలా వేస్తున్నానండి. వేసి చక్కగా కలిపేసుకొని, నాకు ఇంత గ్రేవీ చాలండి. బగారా రైస్ అంటే కొంచెం గ్రేవీ ఉండాలి కదా, అందుకే నేను ఈ గ్రేవీతోనే స్టవ్ ఆఫ్ చేసుకుంటా. స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నానండి. మళ్ళీ మీకు నేను బౌల్లో తీసిన తర్వాత చూపిస్తా. ఉల్లిపాయలు చక్కగా ఎర్రగా ఏగిపోయినాయండి. ఇప్పుడు నేను ముందుగానే బియ్యానికి సరిపడా నీళ్లు, నేను రెండు గ్లాసులు బియ్యం తీసుకున్నా కదా, ఒక మూడు గ్లాసులన్నర వాటర్ వేడి చేసి పెట్టుకున్నా, అవి మొత్తం వేసేసా. చన్నీళ్ళు వేడి చేసి అవి మరిగే కన్నా మనం ఇలా నీళ్లు కొంచెం వేడి చేసి వేసుకుంటే రైస్ తొందరగా ఉడుకుతుంది, నానబడి ఉడకకుండా. ఇప్పుడు దీంట్లో ఉప్పు వేసుకుంటా. ఉల్లిపాయల్లో కొంచెం ఉప్పు వేసా కదా, ఇప్పుడు కొంచెం గల్లుప్పు వేసుకున్నా, చూసి మళ్ళీ తర్వాత వేసుకుంటా కావాలంటే. ఎసరు మరిగిందండి. ఇప్పుడు కొంచెం ఉప్పు చూసుకుంటా, మనం వేసిన ఉప్పు సరిపోయిందా లేదా అని. ఉప్పు సరిపోయిందండి. ఇప్పుడు నేను నానబెట్టి పెట్టుకున్న బియ్యం వేసేస్తున్నా. ఇట్లా స్టెయినర్లో వేసి స్టెయిన్ చేసుకున్నా, అవి వేసేసా. చక్కగా కలిపేసుకొని మూత పెట్టేసుకోండి. మూత పెట్టేస్తున్నా. ఒక్క మూడు నాలుగు నిమిషాలు హైలో పెట్టండి స్టవ్, తర్వాత సిమ్ చేసేయండి. నేను స్టవ్ హైలో పెట్టేసుకున్నా. చూడండి, రైస్ ఉడుకు పట్టింది కదా, ఇప్పుడు సిమ్లో పెట్టేసుకుంటా. ఇప్పుడు ఒక్కసారి కలిపేసుకోండి చాలు, రైస్ బ్రేక్ అవ్వకుండా కలుపుకొని ఒక ఐదు నిమిషాలు ఇలా ఉడికిన తర్వాత నేను కింద పెన్నం పెట్టి పెన్నం మీద పెడతా. ఒక ఐదు నిమిషాలు ఇలా ఉడికించుకుంటా.
ఒక ఐదు నిమిషాలు అయిందండి. కొంచెం ఇలా ఉంది, కొంచెం ఎసరుంది. ఇప్పుడు నేను దీని మీద పెనం పెట్టి దాని మీద గిన్నె పెట్టేసుకుంటా, దమ్ము అవనిస్తా. స్టవ్ మీద పెనం పెట్టేసా. స్టవ్ కొంచెం పెంచుకున్నా. గిన్నె పెట్టిన తర్వాత పెనం వేడైపోయిన తర్వాత మళ్ళీ స్టవ్ సిమ్లో పెట్టేసుకుంటా. దీని మీద బౌల్ పెట్టేస్తా. పెనం మీద పెట్టేసా బౌలు. పెనం కూడా వేడైపోయింది. స్టవ్ సిమ్లో పెట్టి ఇంకొక ఐదు నిమిషాలు ఉంచేస్తా. రైస్ చూద్దాం. అయిపోయిందండి రైస్. రైస్ అయిపోయింది అని తెలియడానికి మనకి రైస్ మొత్తం ఇలా నిలబడి ఉంటుంది అనమాట. అలా నిలబడి ఉంటే పర్ఫెక్ట్గా ఉడికిపోయినట్టే రైస్. ఇప్పుడు దింపేసుకుందాం. చూసారా అండి, yummy yummy bagara rice chicken gravy curry, ఈ రెండు కాంబినేషన్ సూపర్గా ఉంటాయండి. చక్కగా చేసుకొని ఇంటిల్లిపాది చక్కగా ఒక దగ్గర కూర్చొని కబుర్లు చెప్పుకుంటూ తినేస్తే ఆనందానికి మించి ఇంకేముంటుందండి. ఎంత బయటికి వెళ్ళి మనం తిన్నా కానీ ఆ ఆనందం ఉండదు కదా. ఇంట్లో కూర్చొని మనం కబుర్లు ఆడుకునే ఆనందం. బయటికి వెళ్తే ఎలాగో కబుర్లు గట్టి గట్టిగా అయితే చెప్పుకోలేము. అదే ఇంట్లో ఉంటే సరదాగా చెప్పుకుంటూ తినేసేయొచ్చండి. పిల్లలు పెద్దలు అందరూ ఎంజాయ్ చేస్తారు. ఓకే అండి, ఈరోజుకి ఇదేనండి వీడియో. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. మీకు ఈ వీడియో తప్పకుండా నచ్చుతుందని అనుకుంటున్నాను. నచ్చితే ఒకసారి నేను చేసినట్టు చేసుకొని తిని చూడండి, అందరూ ఎంజాయ్ చేయండి. ఈరోజుకి ఇదేనండి వీడియో. రేపు మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక్క లైక్ ఇవ్వండి నచ్చితే. ఉంటానండి, రేపు మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.